గత రెండు రోజులుగా కేఏ పాల్ని లక్ష్యంగా చేసుకుని ఇటు వైయస్సార్సీపీ నేతలు, సాక్షి ఛానల్ తీవ్రంగా దాడులు చేస్తున్నారు. కేవలం తమ పార్టీ అభ్యర్థులకు గండి కొట్టడానికే కేఏ పాల్ ప్రయత్నిస్తున్నాడని, తమ పార్టీ అభ్యర్థుల పేర్లను పోలిన పేర్లతో అభ్యర్థులను నిలబెడుతున్నాడని సాక్షిలో కథనాలు రాస్తున్నారు. అయితే జగన్ ఆవేదనతో ఏకీభవించే వారికంటే గతంలో ఇదే ఎత్తుగడని ఉపయోగించి వైయస్సార్ చిరంజీవిని దెబ్బ కొట్టాడని, ఇది మీ తండ్రి నేర్పిన విద్యయే నీరజాక్ష అని జనాలు అంటున్నారు. వివరాల్లోకి వెళ్తే వైయస్సార్సీపీ అభ్యర్థులను పోలిన పేర్లతో ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు రాయదుర్గంలో వైయస్సార్సీపీ కాపు రామచంద్రారెడ్డిని నిలబెడితే ప్రజాశాంతి పార్టీ ఉండాల రామచంద్రారెడ్డిని నిలబెట్టింది. ఉరవకొండలో వైయస్సార్సీపీ విశ్వేశ్వర్రెడ్డి నిలబెడితే ప్రజాశాంతి పార్టీ విశ్వనాథరెడ్డిని నిలబెట్టింది. అనంతపురంలో వైయస్సార్సీపీ అనంత వెంకటరామిరెడ్డిని నిలబెడితే ప్రజాశాంతి పార్టీ పగడి వెంకటరామిరెడ్డిని పోటీకి నిలబెట్టింది. గుంటూరు జిల్లాలోని ప్రత్తిపాడులో అయితే అదే పేరున్న నంబూరు శంకర్రావు అనే వ్యక్తిని నిలబెట్టింది. దాదాపు తొమ్మిది స్థానాల్లో ఈ విధంగా అభ్యర్థులను నిలబెట్టింది ప్రజాశాంతి పార్టీ. రాయదుర్గం నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి కాపు రామచంద్రారెడ్డి, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి ఉండాల రామచంద్రారెడ్డి. ఉరవకొండ నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి విశ్వేశ్వర్రెడ్డి, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి కె విశ్వనాథరెడ్డి. అనంతపురం అర్బన్ నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి అనంత వెంకటరామిరెడ్డి, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి పగడి వెంకటరామిరెడ్డి. కళ్యాణదుర్గం నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి ఉషా శ్రీచరణ్, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి ఉషారాణి నేసే. రాప్తాడు నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి డి ప్రకాష్. పెనుకొండ నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి ఎం శంకర్ నారాయణ, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి ఎస్ శంకర్ నారాయణ. ధర్మవరం నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి పెద్దిరెడ్డి గారి వెంకట్రామిరెడ్డి. కదిరి నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి సిద్ధారెడ్డి, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి సన్నక సిద్ధారెడ్డి. పెదకూరపాడు నియోజకవర్గం వైయస్సార్సీపీ అభ్యర్థి నంబూరు శంకర్రావు, ప్రజాశాంతి పార్టీ అభ్యర్థి నంబూరు శంకర్రావు. రెండు వేల తొమ్మిది చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థుల మీద వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రోద్బలంతో పోటీ చేసిన ఇండిపెండెంట్ అభ్యర్థులు. తుని నియోజకవర్గం చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి రొంగలి లక్ష్మి, వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి రొంగలి లక్ష్మి. కాకినాడ సిటీ నియోజకవర్గం చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి బి హరి, వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి బి హరి. నంద్యాల నియోజకవర్గంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి ఏవి సుబ్బారెడ్డి కాగా వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి ఏవి సుబ్బారెడ్డి. పలాస నియోజకవర్గంలో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి వి నాగేశ్వరరావు, వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి కె నాగేశ్వరరావు. చిత్తూరు నియోజకవర్గంలో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి ఏ శ్రీనివాసులు, వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి ఎస్ శ్రీనివాసులు. తిరుపతి నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ తరపున కె చిరంజీవి పోటీ చేయగా వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి టి చిరంజీవి. చెన్నూరు నియోజకవర్గం నుంచి చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసిన వ్యక్తి ఏ శ్రీనివాస్ కాగా వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి వి శ్రీనివాస్. అనకాపల్లి నియోజకవర్గం నుంచి గంటా శ్రీనివాసరావు ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేయగా వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి గంజి శ్రీనివాసరావు. రామచంద్రాపురం నియోజకవర్గంలో ప్రజారాజ్యం పార్టీ తరపున తోట త్రిమూర్తులు పోటీ చేయగా వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి బండి త్రిమూర్తులు. దెందులూరు నియోజకవర్గం నుంచి అశోక్ గౌడ్ అనే వ్యక్తి ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి పోటీ చేయగా వైఎస్ ప్రోద్బలంతో పోటీ చేసిన స్వతంత్ర అభ్యర్థి కూడా అశోక్ కుమార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.